అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారము మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి డేటు తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారంట, అందుకని చెప్పాను. ఇక ఈరోజు మార్కెట్ విషయాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ఈరోజు కూడా మార్కెట్కి చాలా కాయలు అయితే ఎక్కువగా వచ్చినాయి. అయినప్పటికీ కూడా రేట్లు నిన్నటి మాదిరే పోయినాయి, ఇంకా ఎక్కువ పోలేదు తక్కువ పోలేదు, సేమ్ నిన్నటి మాదిరే పోయినాయి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నత్త నడకన సాగుతున్న చీనీ ధరలు అని చెప్పచ్చు. ఈరోజు అనంతపూర్ మార్కెట్కి మొత్తం ఏడు వందల ఎనభై టన్నులు రావడం అయితే జరిగింది చీనికాయలు. అందులో స్టార్టింగ్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఫైనల్గా ఇరవై ఐదు వేల రూపాయల వరకు రేట్ అయితే పోవడం జరిగింది. కలర్ కాయ, ఇందులో కలర్ కాయ కూడా పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు పోయింది. పచ్చికాయ ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు పోవడం అయితే జరిగింది. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే ముప్పై ఒకటి, ముప్పై ఒకటిన్నర, ముప్పై మూడు వేలు ఇట్లా అమ్ముతున్నారని చెప్పేసి మనకి కామెంట్ చేస్తున్నారు. నిన్ననే కామెంట్ వచ్చింది మనకి, ఏ నారాయణపురంలో ముప్పై ఒకటిన్నరతో అమ్మినారని చెప్పేసి. ఇక చిన్న తోట ఒకటి ఇరవై ఐదున్నరతో అమ్మినారు. ఎందుకు అంత తక్కువ అమ్మినారని చెప్తే అవి వచ్చేసి కాయలన్నీ కలర్ వచ్చి వాడు రాలిపోతున్నాయంట, దానికని ఇంకా ఏటికోసాటికి పోన్లే అని చెప్పేసి అమ్మేసినాము అనే మాటనే. ఇదే ఫస్ట్ పంట కాబట్టి ఇలాంటివి అయితే పర్వాలేదు, కానీ పెద్ద తోటలు కాయలు సైజు ఉండేటివి ఇట్లా ఇరవై ఐదు ఆల్రెడీ మార్కెట్లో వేరే పోయే రేటుకే ఈడ అమ్మితే ఇంకా మనం ఇంకా ఉండాల్సిన అవసరం లేదు మిగతా వాళ్ళు కూడా. కాబట్టి ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకొని అమ్ముకోండి. రేట్లు వస్తాయా అని చెప్పేసి అడిగాడు ఆయన. మొన్నటిదాకా హోలీ పోతేనే రేట్లు పెరుగుతాయన్నారు, అన్నట్టుగానే రెండు రూపాయలు మాత్రమే పెంచారు, కానీ ఎక్కువ రేట్లు అయితే పోవట్లేదు. ఇప్పుడు మళ్ళీ రంజాన్ పోయిన తర్వాత రేట్లు పెరుగుతాయంటున్నారు. కొంతమంది రంజాన్కి రేట్లకి సంబంధం అంటున్నారు, అదేమో అర్థమే కావట్లేదు. మొత్తానికైతే రేటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు లేదో తెలియదు. నాకు తెలిసి మే నెలలో రేట్లు ఏమన్నా రావచ్చు, కానీ అంతవరకు కాయలు ఉంటాయో ఉండవో కొంతమందివి, అది మీరే చూసుకోండి. ఇంకా thank you for watching. జై హింద్.